Hi friends, welcome back to my channel BVK bikes. Friends, ఈరోజు మీ ముందుకి Hero Splendor Plus 2022 model బైక్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అన్ని అతి తక్కువ వరకే సేల్కి అయితే తీసుకొస్తుంటాను మన ఛానల్లో. సో అవన్నీ మీరు మిస్ కాకూడదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Hero Splendor Plus model 2022 model vehicle. ఈ వెహికల్ జస్ట్ 14,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా అయితే ఉంది. సింగిల్ పర్సన్ యూజ్ చేశారు. టైం టు టైం సర్వీస్ చేసుకుని మెయింటెనెన్స్ అయితే చాలా నీట్గా చేసుకొని వెహికల్ కూడా చాలా నీట్గా అయితే పెట్టుకున్నారు. ఈ వెహికల్ టైర్స్ కండిషన్ కూడా మీకు 90% టైర్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ ఉన్న location Tirupati. నా దగ్గర BVK bike showroom మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ మీరు టెస్ట్ డ్రైవ్ చేయాలనుకున్నా, చూడాలనుకున్నా కూడా లొకేషన్కి రండి. టెస్ట్ డ్రైవ్ చేసి మెకానిక్తో చెక్ చేసుకుని కూడా మరీ తీసుకోవచ్చు. ఈ వెహికల్పై ప్రీవియస్ ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. ఒకవేళ మీరు ఫైనాన్స్లో తీసుకోవాలనుకుంటే మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా అవైలబుల్గా ఉంది. అలాగే ఎక్స్చేంజ్ సౌకర్యం కూడా అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 65,000 చెప్తున్నాను. 65,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్కి 2,000 డిస్కౌంట్ ఉంటుంది, నెగోషియబుల్ ఉంటుంది. సో లొకేషన్కి వచ్చి మీరు టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ నచ్చితే నాతో కూర్చొని ప్రైస్ అయితే డిస్కషన్ చేసుకోవచ్చు. నేనైతే ప్రైస్ తగ్గించే మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇస్తాను. మరిన్ని వివరాల కోసం ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కాంటాక్ట్ అయ్యి లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది, అలాగే బ్లాక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. సో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి స్ప్లెండర్స్లో. అలాగే మైలేజ్ బైక్స్ కోసం అయితే చాలామంది అయితే కాల్ చేస్తున్నారు కదా, ప్లాటినా కూడా అవైలబుల్గా ఉంది. అలాగే హీరో గ్లామర్ BS4 vehicle కూడా అవైలబుల్గా ఉంది. సో ఈ వెహికల్స్లో ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా మన షోరూమ్కి విజిట్ చేసి వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. Thanks for watching and please do subscribe friends.